ఈరోజు కేంద్రంలో నిర్మలా మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది లోక్సభలో. ఆమె ఆంధ్రప్రదేశ్ పదిహేను వేల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ఈ సందర్భంగా అమరావతి రాజధాని డెవలప్ చేయడానికి మరి పోలవరం ప్రాజెక్టు కూడా మేమే నిర్మిస్తామంటూ ఆమె చెప్పడం కూడా జరిగింది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. మన ఎంపీలు పట్టుబట్టి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి పదిహేను వేల కోట్లు శాంక్షన్ చేయించడం చాలా శుభపరిణామం అన్నారు. పవన్ కళ్యాణ్ కూడా చక్కగా పట్టుబట్టి వాళ్ళ ఎంపీలు కూడా ఆవిడపై ఒత్తిడి తీసుకురావటం, మోడీ సహకారం వల్ల మనకు పదిహేను వేల కోట్లు వస్తున్నాయి అమరావతికి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ బడ్జెట్ నిన్న గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ప్రవేశపెడుతూ గత ప్రభుత్వం చేసిన అన్యాయాలను అందరూ శాసనసభ్యులతో పాటు ముఖ్యమంత్రి కూడా ఎండగట్టడం జరిగింది. దానివలన ఇవాళ రాష్ట్రం చాలా తీవ్ర ఆర్థిక ఒత్తిడిలో సతమవుతోందంటూ ఆయన చెప్పడం జరిగింది అసెంబ్లీలో. జగన్ ఈరోజు అసెంబ్లీ సమావేశాలు గైర్హాజరయ్యారు. ఢిల్లీలో ధర్నా చేపడతామంటూ దానిపై ఆయన న్యూఢిల్లీ వెళ్ళటం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడం లేదు.